గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను నమస్కారం వెల్కమ్ బ్యాక్ టు ఐటీ మీడియా మన ఆయుర్వేదం ప్రోగ్రామ్ కి అందరికి స్వాగతం షుగర్ వ్యాధి గురించి మాట్లాడుకున్నప్పుడు అసలు షుగర్ అనేది మన ఒంట్లో స్టార్ట్ అయితే అంటే మనకి షుగర్ స్టార్ట్ అయితే దానివల్ల చాలా కాంప్లికేషన్స్ వస్తాయట నర్వస్ వీక్నెస్ వస్తుందట అంటే మనం ఇంతకుముందు ఉన్నట్టు యాక్టివ్గా ఉండలేము ఏ పని చేసుకోలేము అన్నీ అంటే స పీసీ అమ్మాయిలు అయితే పీసీఓడు పీసీ వాయిస్ వచ్చే ఈ షుగర్ పీసీఓడి అనేది రిలేటెడ్ అయి అట్టని చాలా చెప్తున్నారు ఈ మధ్య కాలంలో ఎంత అవాయిడ్ చేసినా షుగర్ ఎక్కువగా వస్తుంది కాబట్టి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి షుగర్ రాకుండా వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి ఇంకెలాంటి కాంప్లికేషన్స్ రాకుండా లైఫ్ సాఫీగా సాకాలి అంటే ఏం చేయాలి ఈ విషయం గురించి తెలుసుకుందాం ప్రస్తుతం మనతో ఉన్నారు ఆయుర్వేద వైద్యులు చిటుపట్ల మధుసూదన్ శర్మ గారు నమస్తే అండి ఎలా ఉన్నారు సార్ బాగున్నాను సార్ షుగర్ కి గన్ షాట్ గా ఈ మెడిసిన్స్ పనిచేస్తాయి ఇవి ఈ మెడిసిన్ యూజ్ చేస్తే సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా వచ్చే ఛాన్స్ కొంతవరకు ఆపగలం అనేవి మన ఆయుర్వేదంలో ఏవైనా ఉన్నాయాలు ఉన్నాయమ్మా సో ఎన్ని వీడియోస్ లో చెప్పినా తరగని సంపద ప్రకృతి మాత అన్ని రకాలైనటువంటి ఆయుర్వేద ఔషధాలను మనకు ప్రసాదించడం జరిగిందమ్మా చాలా మంది అవగాహన లోపంతో వాటిని సద్వినియోగం చేసుకోలేకపోవడం చేతనే మరి ఇన్ని రకాల ఇబ్బంది పడుతున్నారమ్మా ఓకే సో ఆయుర్వేదం కూడా మంచి మంచి ఉన్నాయి సో ఒక ఇంగ్లీష్ మందులు వాడుతూ కూడా ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఔషధం వాడుకోవచ్చు సో దీని వల్ల ఏమైతే ఇంగ్లీష్ మందుల యొక్క డోస్ తగ్గించుకోవచ్చు ఇంగ్లీష్ మందులు ఔషధాల వల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ను తగ్గించుకోవచ్చు దీంతో పాటు వ్యాధి నిరోధక శక్తిని పెంపొందింపజేసేందుకు ఈ మనం చెప్పుకోబోయేటువంటి ఔషధం పనిచేస్తుంది అట్లే దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ భవిష్యత్తులో ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఇంతకుముందే మీరు చెప్పారు షుగర్ వ్యాధి వచ్చినప్పుడు మరి రకరకాలైనటువంటి అవయవాలు కూడా డ్యామేజ్ అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతున్నాయి అలా డ్యామేజ్ కాకుండా కూడా వ్యాధి నిరోధ శక్తి పెరిగి ఆ కంట్రోల్ చేసేదానికి కూడా ఇలాంటి డ్యామేజెస్ కాకుండా ఒకవేళ అథవా డ్యామేజ్ అయినప్పటికీ ఫర్దర్ గా కాకుండా ఉన్నటువంటి డ్యామేజ్ ను కొంతవరకు నార్మల్ స్థితికి తీసుకురావడానికి కూడా ఇవన్నీ ప్లస్ గానే అమ్మా సో ఇలాంటి ఔషధం ఉంటాయమ్మా కామన్ గా ఇంచుమించు అందరికి తెలిసినటువంటి వాటితోనే ఔషధం ఎలా తయారు చేసుకుని వాడుకోవాలో చెప్తానమ్మా ఈ రోజుల్లో ప్రపంచ వ్యాప్తంగా పేరెన్నిక కన్నా అత్యుత్తమైనటువంటి ప్రధానమైనటువంటి అగ్రస్థానంలో ఉన్నటువంటి ఆయుర్వేద ఔషధం ఏంటంటే త్రిఫల అని చెప్పేసి అందరూ చెప్తాము త్రిఫలా దాని గురించి ప్రత్యేకంగా చెప్పనక్క సో మనకు మార్కెట్లో కూడా దొరుకుతుందమ్మా మంచి కంపెనీ వాళ్ళు తయారు చేసినటువంటి త్రిఫల చుర్ణం తెచ్చుకొని ఒక వంద గ్రాములు తీసుకోవాలి అమ్మా అందులో కాకరకాయల యొక్క పొడి ఒక యాభై గ్రాములు తీసుకోవాలి కాకరకాయలు తెచ్చుకొని కడిగేసేసి శుభ్రం చేసేసి చిప్స్ లాగా తరిగేసి బనానా చిప్స్ ఇట్లాంటివి ఉంటాయి కదమ్మా ఆలూ చిప్స్ చిప్స్ లాగా తరిగేసేసి ఒక టూ డేస్ త్రీ డేస్ అలాగే ఎండ కానీ నీళ్ళలో కానీ ఎండబెట్టేసేస్తే డ్రై అయిపోయి బాగా మిక్సీలో వేస్తే పౌడర్ అయిపోతాయి అమ్మా ఓ ఫిఫ్టీ గ్రామ్స్ ఆ యొక్క కాకరకాయల యొక్క పొడి అదేవిధంగా స్వచ్ఛమైనటువంటి పసుపు పొడి ఓకే అమ్మా వంద గ్రాములు త్రిఫల చూర్ణము యాభై గ్రాములు కాకరకాయల పొడి యాభై గ్రాములు పసుపు పొడి అన్ని కలిపిస్తే బ్రహ్మాండమైనటువంటి షుగర్ కు సంబంధించిన ఔషధం అయిపోతున్నాం సో ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని ఒక గాజు సీసాలో నిలవ ఉంచుకొని రోజు ఉదయం ఆహారానికి ఒక పావు గంట ముందు రాత్రి ఆహారానికి ఒక పావుగంట ముందమ్మా ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో హాఫ్ టీ స్పూన్ పౌడర్ కలుపుకొని తీసుకోవాలి ఇంతేమ్మా సో వాళ్ళు ఏ రకమైనటువంటి మందులు వాడుతున్నప్పటికీ ఇప్పుడు నేను చెప్పినటువంటి దీనివల్ల అన్ని మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి అనమాట ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు సో ఈ విధంగా వాడుకోవడం వల్ల మరి షుగర్ కూడా చాలా త్వరగా కంట్రోల్ అవుతుంది అమ్మా ఈ రోజుల్లో మీరు గమనించుంటారు ఒక పట్టాన షుగర్ కంట్రోల్ అయ్యేటువంటి పరిస్థితులు కూడా చాలా మంది ఉండడం లేదమ్మా ఎన్ని రకాల మందులు వాడినప్పటికీ షుగర్ నార్మల్కి రావడం లేదు హెచ్బిఏన్సీ నార్మల్కి రావడం లేదు ఇలాంటి పరిస్థితుల్లో మరి సహజ సిద్ధంగా ప్రకృతిలో లభించేటువంటి ఔషధాలపైన స్పృహ పెంచుకొని అవగాహన పెంచుకొని వాడుకోవడం వల్ల చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి అమ్మా ఆధునికంగా మనం ఆలోచించినప్పటికీ త్రిఫల చూర్ణంలో ఉన్నటువంటి ఈ గ్యాలిక్ యాసిడ్ చెప్పిలి చెపిలిక్ యాసిడ్ కొన్ని రకాలైనటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ షుగర్ నియంత్రణకు ఉపయోగపడతాయి అదేవిధంగా త్రిఫల చూర్ణంలో ముఖ్యంగా ఈ యొక్క ఉసిరి కూడా ఉంటుందమ్మా ఉసిరి వల్ల వ్యాధి ఒక శక్తి పెరిగిపోతుంది వ్యాధి అంటే ఉసిరిలో సిబిటమిన్ ఉంటుంది సో ఇవన్నీ కూడా చెప్పుకుంటూ పోతే ఎంతో ఉంది మా సమాచారం సో దానివల్ల షు త్రిఫుల చూర్ణం వల్ల ఉపయోగం ఉంది అదేవిధంగా ఈ కాకరలో విజిసిన్ అని చెప్పేసి ఒక ఆల్కలైడు చారింటిన్ అని చెప్పేసి ఒక ఆల్కలైడు అదేవిధంగా ఇన్సులిన్ లైక్ పెప్రైడ్ అని చెప్పేసి ఒక రసాయన పదార్థము ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా షుగర్ను బాగా కంట్రోల్ ఉంచేందుకు తీసుకున్నటువంటి ఆహార పదార్థాలు ఉన్నటువంటి పిండి పదార్థాలు త్వరగా జీర్ణమయ్యి షుగర్ కింద మారకుండా ఉండేదానికి అనేక రకాలుగా ఉపయోగపడతాయి మా త్వరగా షుగరు బ్లడ్లో పెరగకుండా ఉండేందుకు ఉపయోగపడతాయి అదేవిధంగా అమ్మ పసుపులో కుర్కుమెన్ అని చెప్పేసి ఉంటుంది సో ఈ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా షుగర్ నియంత్రణలో ఉంచడమే కాకుండా షుగర్ వల్ల వచ్చినటువంటి ఈ యొక్క సైడ్ ఎఫెక్ట్స్ కాంప్లికేషన్స్ కంట్రోల్ ఉంచడమే కాకుండా భవిష్యత్తులో ఈ షుగర్ వల్ల ఇతర అనారోగ్యాలు రాకుండా కూడా ఈ యొక్క పసుపు చక్కగా మనల్ని కాపాడుతుంటుందమ్మా కుర్కుమెన్ ఇలాంటి పదార్థాల వల్ల కాబట్టి అందరూ అవునమ్మా అవునమ్మా చక్కగా ఓకే త్రిఫల చూర్ణం వాడుకోవచ్చా లేకపోతే ఇంకేదైనా డిసీజెస్ కోసం కూడా వాడుకోవచ్చా సార్ అంటే చిన్న పిల్లలు గానీ చిన్న వాళ్ళకి ఓకే పెద్దవాళ్ళకి త్రిఫల చూర్ణము చిన్న పెద్ద ధనిక పేద స్త్రీ పురుష తారతమ్యం లేకుండా అందరూ వాడుకోదగ్గ అద్భుతమైన ఔషధం అమ్మా అందుకే ప్రపంచవ్యాప్తంగా కూడా అంత గుర్తింపు పొందింది ఈ యొక్క చూర్ణం వాడుకోవడం వల్ల చెప్పాను కమ్మా కేవలం షుగర్ సమస్య కాకుండా ఈ పరోక్షంగా బీపీ కంట్రోల్ దానికి ఇది ఉపయోగపడుతుంది విధంగా త్వర త్వరగా వ్యాధులు రాకుండా ఉండేందుకు ఉపయోగపడుతుంది వచ్చినటువంటి వ్యాధులు త్వరగా తగ్గేందుకు ఉపయోగపడుతుంది మోషన్ ఫ్రీగా అయ్యేందుకు ఉపయోగపడుతుంది జీర్ణ వ్యవస్థను మెరుగుపరిచి జీర్ణ వ్యవస్థ సక్రమంగా పనిచేసేందుకు ఉపయోగపడుతుంది అదే విధంగా ఈ రోజుల్లో మరి చిన్న వయసులోనే హార్ట్ ప్రాబ్లమ్స్ బ్రెయిన్ సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తున్నాయమ్మా అంటే రక్తనాళల్లో అడ్డంకులు ఏర్పడడం వల్ల అలాంటి అడ్డంకులు ఏర్పడకుండా ఉన్నటువంటి అడ్డంకులను కరిగించేందుకు కూడా ఈ యొక్క త్రిపుర ఉపయోగపడుతుంది అదే విధంగా మనకు మంచి చేసేటువంటి హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ ను పెంచి హానికరకంగా పరిణమించి మనకు దేహానికి హాని చేసేటువంటి ఈ విఎల్డిఎల్ కొలెస్ట్రాల్ ఎల్డీఎల్ కొలెస్ట్రాల్ ట్రైగ్లిజరేట్స్ అనేటువంటి కొలెస్ట్రాల్ను సమర్థంగా తగ్గించేందుకు పనిచేస్తుంది అదేవిధంగా ఈ రోజుల్లో తప్పని పరిస్థితుల్లో అనేక రకాలైనటువంటి ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు వివిధ వ్యాధులకి చాలామంది వాడుతుంటారు అమ్మా వీటి మీద అవగాహన లేకుండా సో అలాంటి ఔషధాలు వాడుకుంటూ కూడా మరి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉండాలంటే త్రిఫుల చూన్నాన్ని రోజు ఒక్కసారిమ్మా ఒక పావు టీ స్పూన్ లేదా అర టీ స్పూన్ ఈ యొక్క త్రిపుల చూర్ణాన్ని ఏదో ఒక రూపంలో నీళ్లతో కలిపి తీసుకోవడం మజ్జిగ కలిపి తీసుకోవడం లేకపోతే పాలతో కలిపి తీసుకోవడం గానీ ఇలా ఏదో ఒక పద్ధతిలో తీసుకోవడం వల్ల ఆ ఇంగ్లీష్ మందుల యొక్క ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాల యొక్క సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉంటాయి ఆ విధంగా విధంగా కూడా ఉపయోగపడుతుంది ఈ మల్టిపుల్ బెనిఫిట్స్ ఓకే సో ఇలా యూస్ చేస్తే త్రిపుల చూడం షుగర్ ఉన్న వాళ్ళకు ఒక దివ్య ఔషధంగా పనిచేస్తుంది ఇప్పుడు సార్ మెన్షన్ చేసిన అన్ని వ్యాధులు కూడా పనిచేస్తుంది కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు కాబట్టి చక్కగా మీకు ఏదైనా ఇప్పుడు చెప్పిన వాటిలో ఏదైనా డిసీజెస్ ఉంటే చక్కగా యూస్ చేసుకోవచ్చు వన్ మంత్ ఆ టూ మంత్స్ ఖచ్చితంగా యూస్ చేసినట్టయితే మంచి ఫలితాలు అనేవి ఉంటాయి అండ్ మీకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా కామెంట్ చేయండి వాటి గురించి కూడా తప్పకుండా వీడియో చేసే ప్రయత్నం చేస్తాం థ్యాంక్ యూ నమస్తే వన్ లైఫ్ మెడిసిన్ యు వితౌట్ ఎక్స్పెక్టింగ్ బట్ ఐ మన పాజిటివ్ పాజిటివ్ ఉంటేనే మనం మనం ఏదైనా సాధించగలం చేసేటప్పుడు అది మనకి రిలీజ్ షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ ఆండ్రాయిడ్ అంటారు అసలు థాట్స్ బ్రెయిన్ అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంత మందికో